బిగ్ BreakingNews చూస్తున్న ములుగు జిల్లా వెంకటాపురం మండలం అబ్బాయిగూడెంలో ఇసుక మాఫియా బరితెగించడంపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇసుక మాఫియాకు వ్యతిరేకంగా గ్రామస్తులు నిరసనకు దిగారు. ఇసుక రీచ్ను వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తూ గ్రామస్తులు పురుగుల మందు డబ్బాలతో ప్రధాన రహదారిపై బైఠాయించారు. ఆందోళన చేస్తున్న గ్రామస్తులపై ఇసుక సొసైటీ సభ్యులు దాడి చేశారు. ఈ దాడిలో ఓ మహిళ గాయపడగా స్థానికులు ఆమెను వెంటనే ఆసుపత్రికి తరలించారు. కాగా ములుగు జిల్లాలో ఇసుక మాఫియా ఆగడాలు, అక్రమ ఇసుక రవాణాపై గతంలో కూడా అనేక ఆరోపణలు వచ్చినట్లు తెలుస్తుంది.
అబ్బాయిగూడెం గ్రామం. మేము చాలకి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉన్నది. అసలు మా వాళ్ళు చాలకి మందు ఎక్కిద్దామని పోతే మా ఆయన్ని పొద్దుట కొట్టిండ్రు, ఎటు వెళ్తానమని కొట్టిండ్రు. చేనుకాడికి కూడా వెళ్ళే అవకాశం మాకు లేదా? మేము పంట వేసుకున్నాం కదా, ఎన్నో లక్షలు పెట్టి వ్యవసాయం చేస్తున్నాం కదా. మా మిర్చి పైరుకి మందు కొట్టుకుంటాం, మేము మందు ఎక్కించుకుంటాం. పోయినా కానీ అక్రమంగా వాళ్ళు ఏదో చేస్తారని మా చేనుల కాడికి వెళ్తుంటే మా ఆయన్ని పొద్దుట కొట్టిండ్రు వాళ్ళు దౌర్జన్యం. అబ్బాయిగూడెం గ్రామం.